అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ని చూస్తూ లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ ఇచ్చేయండి. ఇంకా మన వీడియోస్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళైతే ప్రతి వీడియోకి చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారండి. ఇంకా లక్కోడిని కూడా చాలా ముద్దుగా మాట్లాడుతున్నారు, ముద్దుగా కమెంట్స్ చేస్తున్నారు లక్కోడి గురించి. చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి శుక్రవారం వీడియో అనమాట. ఇంకా శుక్రవారం అంటే ఆడవాళ్ళందరూ చేసే పనే. నేను డైలీ వ్లాగ్స్ పెడుతున్నాను కాబట్టి వీడియో తీస్తాను. వీడియో తీయని ఆడవాళ్ళు చాలామంది ఉంటారు కదండి. వాళ్ళందరూ కూడా నాకులాగే ఇంట్లో అన్ని పనులు ఇలాగే చేసుకుంటూ ఉంటారండి. మ్యాక్సిమం ఆడవాళ్ళందరూ ఇలాగే ఉంటారనమాట. పెళ్ళైన వాళ్ళైతే ఇంకా పిల్లలతో, హస్బెండ్తో ఇంట్లో పనులు ఇలా అలాగంటూ చాలానే ఉంటాయండి. అంటే వీడియో తీస్తున్నాను కాబట్టి నేను చేసే పనులు అవి తెలుస్తున్నాయి, వాళ్ళు వీడియో తీయరు కాబట్టి తెలియవన్నమాట. మ్యాక్సిమం ఆడవాళ్ళందరూ ఇలాగే ఓపికగా పనులన్నీ చేసుకుంటూ ఉంటారనమాట. హస్బెండ్ని చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం. ఇంకా నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళల్లో ఎక్కువ పర్సెంట్ ఆడవాళ్ళే ఉన్నారండి. Thank you so much. ఇంకా చాలామంది ఆడవాళ్ళని ఆడవాళ్ళే చూసి ఈర్ష్యపడడం, ఇలా చేయడం ఏంటి అలా చేయడం ఏంటి అనుకుని కొంతమంది అలా ఉంటారనమాట. కానీ అస్సలు చాలా మంచిగా పెడుతున్నారండి కామెంట్స్ అయితే. చాలా చాలా thanks అండి నాకు ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంకా ఎక్కడైనా కనబడుతున్నా కూడా ఎంత బాగా మాట్లాడుతున్నారంటే నిజంగా ఇంకా తెలిసిన వాళ్ళతో మాట్లాడినట్టు ఇంకెంత ఆనందంగా మాట్లాడుతున్నారో నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా కానీ ఎవరో ఒకరు కంపల్సరీ కనబడుతున్నారనమాట, దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఒక్కొక్కసారి మన ఇంట్లో వాళ్ళే మనకి సపోర్ట్ చేయని రోజులు ఉంటాయన్నమాట. అలాంటిది బయట వాళ్ళు మనం ఎవరో తెలీదు, ఏంటో తెలీదు, అంత మంచిగా సపోర్ట్ చేస్తూ మనల్ని ముందుకు తీసుకెళ్తున్నారనమాట. చాలా చాలా thanks అండి ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే శుక్రవారం కదా, ఉదయం లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంక తర్వాత పిల్లల కోసం ముందు లంచ్ బాక్స్ అయితే వండాలి కాబట్టి ఒక పక్కన కుక్కర్లో అన్నం పెట్టేసుకున్నాను, ఇంకో పక్క పప్పు పెట్టేశాను అనమాట. పప్పు గోంగూర అయితే వండుతున్నానండి. ఇంకా గోంగూర అయితే మొన్న తెచ్చారనమాట. దాంట్లో సగం పచ్చిరేలు గోంగూర వండాను, మిగతాది సగం శుభ్రం చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇంక ఈవేళ పప్పులో వేసేసాను అనమాట. పప్పు అయితే చాలా బాగుంది, పప్పు గోంగూర. ఇంకా తర్వాత మా వాడు దోశలు అంటే చాలా ఇష్టం అండి మా వాడికి, అందుకని చెప్పి వాడికి అయితే దోశల పిండి ఆడాను అనమాట. దోశలు అయితే వేస్తున్నాను, చాలా ఇష్టంగా తింటాడు. అమ్మ దోశలు వేయచ్చు కదా, ఈ మధ్య వేయట్లేదండి దోశలు, ఇడ్లీ పిండి ఆడుతున్నాను ఎక్కువ, అందుకని చెప్పి దోశలు వేయచ్చు కదా అని అడుగుతున్నాడు. అందుకని చెప్పి వాడికి దోశలు పిండి ఆడి వాడికైతే దోశలు వేసి పెట్టాను అనమాట. చాలా ఇష్టంగా తిన్నాడు. లక్కోడు కూడా తినేసాడు అనమాట టిఫిన్. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే రెడీ అయిపోయారు. ఇంక తర్వాత వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను, అయిపోయిందనమాట.
ఇంకా వాళ్ళకైతే క్యారేజీల్లో కట్టేశాను. క్యారేజీలు అంటే లంచ్ బాక్సెస్ అనమాట. మనం వాడుక భాషలో క్యారేజీ అంటాం కదా అందరం, అందుకనే నార్మల్ భాషలోనే చెప్పేస్తున్నాను క్యారేజీలు పెడుతున్నానని చెప్పి. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను కదా, మొత్తం అంతా అయిపోయిందండి. ఇంకా క్యారేజీల్లో పెట్టేసి వాళ్ళకైతే బ్యాగుల్లో పెట్టేస్తే అయిపోతుంది. ఇంక మా వాడు వ్యాన్ వస్తుందని చెప్పి ఇదిలో కూర్చొని షూ అది వేసుకుంటున్నాడు అనమాట. ఈ లోపు నేనైతే బాక్స్ కట్టేస్తాను. ఒక్కొక్కసారి ఇక్కడ ఇంటి దగ్గరకు వస్తుందండి, ఇంటి దగ్గర నుంచి ఇంటి ముందు నుంచే వెళ్తుంది అనమాట మా వాడి వ్యాను. ఒక్కొక్కసారి లేట్ అయినా బయట పైన ఊరికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తుంది అనమాట. అప్పుడు వాడు ఎక్కేస్తాడు కానీ లంచ్ బాక్స్ అప్పుడు పట్టుకెళ్తారనమాట. వంతెన మీదకి పట్టుకెళ్తే అక్కడికి అందుకుంటుందండి. ఒక 10 నిమిషాలు పావు గంట టైము పడుతుంది రావడానికి అనమాట, వెనక్కి మళ్ళీ రావడానికి. ఈ లోపు నాకు క్యారేజీ ఒక్కొక్కసారి లేట్ అయినా మా హస్బెండ్ తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేస్తుంటారనమాట. ఎంతో దూరం కాదండి, మా వంతెన మీదకి పట్టుకెళ్ళి ఇచ్చేస్తారనమాట. అలా కొంచెం మేనేజ్ అయిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి లేట్ అయినా. ఇంకా తర్వాత ఇద్దరికి లంచ్ బాక్సెస్ అయితే పెట్టేశాను. బాక్సెస్ పెట్టేసిన తర్వాత లక్కుడికి కూడా శుభ్రంగా స్నానం చేపించేసి టిఫిన్ అది తినేసింది అనమాట. కూర్చొని స్కూల్కి అయితే వెళ్ళనని చెప్తుంది. టీచర్ కొడుతున్నారంట, టీచర్ కొడుతున్నారమ్మా నేను స్కూల్కి వెళ్ళనని చెప్తుంది. ఫోన్ చేసి చెప్పమ్మా కొట్టద్దని చెప్పి అని చెప్తుంది మళ్ళీ అనమాట. మళ్ళీని ఫోన్ చేసి చెప్తాను స్కూల్కి వెళ్ళిపోమ్మా కొట్టద్దని చెప్తాను చిన్న తల్లిని అని చెప్తే వెళ్ళిపోయిందనమాట స్కూల్కి. సైలెంట్గా ఓకే అమ్మా ఫోన్ చేసి చెప్పమ్మా అని చెప్పి వెళ్ళిపోయిందనమాట. ఈ వీడియో కూడా నేను షార్ట్స్లో పెట్టాను. చాలామంది చాలా మంచిగా కామెంట్స్ చేశారండి. నిజంగా ఈ కామెంట్స్ చూస్తుంటేనే నాకు సగం ఆనందం అలా పైకి వెళ్ళిపోతున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎక్కడో ఒకరు ఇద్దరు అలా బ్యాడ్ కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారండి. ఇంకా అలాంటివన్నీ పెట్టించుకోకూడదు. మనమైతే యూట్యూబ్ స్టార్ట్ చేస్తే బ్యాడ్ తీసుకోవాలి, అలాగే గుడ్ కూడా తీసుకోవాలి. కాబట్టి మనం అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటే బ్యాడ్ కామెంట్స్ అనేవి పక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా నేనైతే అలాగే స్టేబుల్గా నిలబడే ఉంటాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా లక్కోడు కూడా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత శుక్రవారం కదా, నేనైతే పూజ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే గడపమ్మకి పూజ చేసేసుకుని తర్వాత ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో కూడా పూజ చేసుకుంటానండి. శుక్రవారం పూజ ఎలా చేసుకుంటాను అంటే నేనైతే ముందు రోజే మొత్తం అన్నీ శుభ్రం చేసేసుకుంటానండి. దేవుడి గది నీట్గా కడిగేసుకుని తర్వాత దేవుడి దగ్గర సామాన్లు అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఎప్పుడైనా కుదరకపోతే ఆ రోజు శుక్రవారం రోజే క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా తర్వాత ఫస్ట్ దేవుడి గది అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా గడపమ్మకి పూజ చేసుకుని తర్వాత ఇంట్లో పూజ చేసుకుంటాను అనమాట. ఇంకా నేను శుక్రవారం రోజు లక్ష్మీదేవికి అష్టోత్తరం అయితే చదువుకుంటాను. తర్వాత అష్టలక్ష్మి స్తోత్రం కూడా చదువుకుంటాను. ఇంకా మణిదీప వర్ణన, ఇంకా లక్ష్మీ అష్టకం, ఇంకా లలితా చాలీసా కూడా చదువుకుంటానండి. ఇవి కంపల్సరీ చదువుకుంటాను అనమాట. కొంతసేపు పిల్లలు వెళ్ళిపోతారు కాబట్టి కొంచెం ప్రశాంతంగా పూజ అయితే చేసుకుని ఇవి చదువుకొని నా పూజ అయితే ముగిస్తానన్నమాట. అప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా నా డే స్టార్ట్ అవ్వడం కూడా శ్రీరామ రక్షా స్తోత్రంతో స్టార్ట్ అవుతుంది. లేచిన వెంటనే ముందైతే నేను పాటలు పెట్టుకుంటాను, దేవుడి పాటలు పెట్టుకుంటాను. అలా పెట్టుకున్న రోజే నాకు చాలా మనశ్శాంతిగా అనిపిస్తుందండి. ఏదైనా ఒక రోజు కుదరక పెట్టుకోలేదనుకోండి అదో ఫీలింగ్ అయిపోతుంది అనమాట. ఈవేళ వినలేదు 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 అన్న ఫీలింగ్ పెట్టుకుంటాను. కనీసం ఎప్పుడైనా టైం కుదరకపోయినా సరే నేను శ్రీరామ రక్షా స్తోత్రం అయితే అది ఒక్కటైనా డైలీ వింటానన్నమాట. అలాగా మనశ్శాంతిగా అనిపిస్తుందండి. ఎందుకు ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది కదా, నాకు అలా అలవాటు అయిపోయింది అనమాట ఫస్ట్ నుంచి. ఇంకా ఇక్కడ వచ్చేసి నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా అయిపోయిన తర్వాత పిల్లలకైతే వేసి పెట్టేశాను కదండి. తర్వాత మా హస్బెండ్ నేను వేసుకుంటున్నాం అనమాట. ఇంకా నేను పూజ అయిపోయిన తర్వాతే ఆయన అప్పుడే వెద్దిగానిలే అని చెప్పి పాలు తాగేస్తారు ఫస్ట్. పాలు తాగేసిన తర్వాత ఇద్దరికి కలిపి వేస్తున్నాను అనమాట. ఇంకా ఆయన వద్దని చెప్పారు, ఇంక నువ్వు వేసుకున్నప్పుడు ఎద్దిగానిలే అని చెప్పి, అందుకని చెప్పి ఇద్దరికి అప్పుడే వేస్తున్నాను. అప్పటికి 9:30 అలా అయిందనమాట నా పూజ అయ్యేటప్పటికి. శుక్రవారం కొంచెం లేట్ అవుతుందండి, కొంచెం మిగతా రోజుల కన్నా శుక్రవారం కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఇవన్నీ చదువుకొని మనశ్శాంతిగా కూర్చొని పూజ చేసుకునేటప్పటికి ఇంకా అలా 9:30 అయిందనమాట. ఫస్ట్ అయితే నేను ఒక పక్క కాఫీ పెట్టేసుకున్నాను, ఇంకో పక్క వచ్చేసి దోశలు వేస్తున్నాను అనమాట. పిల్లలైతే ఆనియన్స్ వేస్తే తినరు, అందుకని చెప్పి మేము వేసుకుంటున్నాము ఆనియన్స్. ఇంకా ఆయనకైతే ఆనియన్ దోశ వేసాను, నాకైతే కారం దోశ వేసుకున్నాను. బయట అయితే వాతావరణం చాలా చల్లగా ఉంది, వర్షం కూడా బాగా పడుతుంది అనమాట. అందుకని కారం కారంగా తినొచ్చని చెప్పి కారం దోశ అయితే వేసాను. మా హస్బెండ్ అంత కారం తినరండి, నేను కొంచెం స్పైసీగానే తింటాను ఏదైనా సరే. ఆయన అంత కారం తినరు, అందుకని చెప్పి మా ఇంట్లో కారాలు తక్కువనే ఉంటాయి మ్యాక్సిమం, ఎక్కువ ఎక్కువ వేయను అనమాట. ఎందుకంటే ఆయన తినరు కాబట్టి, ఇంకా పిల్లలు కూడా కారం తక్కువనే తింటారు కాబట్టి ఇంకా నేను అంత కారాలు అయితే వేయను అనమాట. ఇంకా దోశలు అయితే వేసేసుకున్నాము. ఆయనకైతే వేసి ఇచ్చేసిన తర్వాత నేనైతే ఆనియన్స్ ఇంకా కారం చల్లుకొని వేడి వేడిగా దోశలు అయితే వేసుకుని తిన్నాను అనమాట. ఇంకా ఒక పక్క టిఫిన్ అలా కారం కారంగా, ఇంకో పక్క కాఫీ తాగుతూ ఉంటే భలే అనిపించింది అనమాట. పల్లీ చట్నీ విత్ దోశ అనమాట. ఇంకా వర్షం పడుతుంది కదా, అలా బయట మా సిట్అవుట్లో కూర్చొని వర్షం చూస్తూ మాట్లాడుతూ తినడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఇంకా చాలామంది హోమ్ టూర్ అయితే చేయమంటున్నారు, కంపల్సరీ చేస్తానండి. ఎందుకంటే కొంచెం టైం పడుతుంది. ఇల్లు బట్టలు ఈ వర్షానికి అస్సలు ఆరట్లేదు, చాలా చిరాగ్గా ఉంది. కొంచెం మీకు కూడా నీట్గా చూపించాలి కదా, ఎంత నీట్గా పెట్టుకున్నా కానీ కొంచెం బట్టలు ఇవి అవి ఉంటే మీకు చూపించడానికి కూడా అంత అనిపించదు. ఇంకా నీట్గా చూపించాలి, ఇంకా నీట్గా చూపించాలని నా ఉద్దేశంతో నేనైతే అలా వెయిట్ చేస్తున్నాను. మిమ్మల్ని చాలామంది అడుగుతున్నారు, డైలీ కామెంట్స్లో కనీసం 2-3 కామెంట్స్ అయితే వస్తాయన్నమాట నాకు, హోమ్ టూర్ చేయక్క, హోమ్ టూర్ చేయక్క అని చెప్పి. తప్పకుండా చేస్తానండి, వీలు చూసుకొని మొత్తం అన్నీ సర్దుకొని చేస్తానన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఈవినింగ్ టైం అనమాట. ఇంకా నేను మధ్యలో వ్లాగ్ అది ఏం తీయలేదు, ఎందుకంటే చల్లగా ఉంది కదా వాతావరణం, అలా కూర్చొని టైం పాస్ చేసేసామన్నమాట. ఏం చేయలేదు, అలా ఊరికనే అలా కూర్చొని మొబైల్ చూస్తూ కూర్చున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ టైంలో చల్లగా ఉంది కదా అని చెప్పి ఏదైనా తెమ్మందామంటే వర్షాకాలంలో బయట తెచ్చుకోవడం అంత మంచిది కాదు. అందుకని చెప్పి ఇంట్లోనే ఏదైనా చేద్దామంటే శనగపిండి లేదనమాట. అందుకని చెప్పి ఇంట్లో పిల్లలకి అప్పటికప్పుడు ఏవైనా కావాలి అంటే ఇలా జొన్న మిక్చర్ అయితే తెప్పించి పెట్టుకుంటానండి. అప్పటికప్పుడు వేపేసి ఇస్తానన్నమాట. ఇంకా పిల్లలు వచ్చే టైంకి కూడా తినడానికి ఉంటాయి కదా అని చెప్పి జొన్న మిక్చర్ అయితే వేపి కొన్ని పల్లీలు అలాగే కరివేపాకు కూడా వేపి వేసేసి మేము కొన్ని తిని పిల్లలకైతే ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టాను.
ఒక 2 డేస్ వరకు వస్తాయన్నమాట. కానీ అవి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేపుకుంటేనే టేస్ట్ బాగుంటాయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను వాకిలి తుడుచుకుంటున్నాను. లైట్గా వర్షం తగ్గింది కదా, మళ్ళీ ఉదయం చేసుకోవాలంటే టైం పడుతుంది, పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టడం అదినని. ఇంకా ఎక్కువ సాయంత్రం అట్లా చేసుకుంటాను. వర్షం తగ్గింది కదా అని చెప్పి గబగబా తుడిచేస్తున్నాను. ఇంకా వాటర్ కూడా కొంచెం నీట్గా ఉంటుంది కదా, వాటర్ తోసుకుంటూ వెళ్తే కొంచెం ఇల్లు నీట్గా ఉంటుంది కదా అని చెప్పి వర్షం నీటితో తుడుచుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఇంకా సీతాఫల చెట్టు ఉందండి మా ఇంట్లో, ఇంకా దానిమ్మ చెట్టు కూడా ఉందన్నమాట. సీతాఫలకాయలు అయితే పక్షులకు వదిలేసాము. చాలా చిన్న సైజులో ఉన్నవన్నమాట. అవి కోసి మనం తిన్నా సరిగ్గా 2 బయటల్లో తినేయచ్చు అనమాట. అది మనం తినే బదులు పక్షులు ఏదైనా తింటాయి కదా అని చెప్పి అలా వదిలేస్తాము. రోజు తింటాయి అనమాట. కింద పలుకులు పలుకులు పడుతూ ఉంటాయి. పోలే వాటికన్నా కడుపు నిండుతుంది కదా అని చెప్పి సీతాఫలాలు అయితే అన్నీ వదిలేసాము. అన్నీ పైకి ఉన్నాయండి, చాలా పైకి ఉన్నాయన్నమాట. ఇంకెందుకులే కొయ్యడం అని చెప్పి వాటికి వదిలేసాము. అవి అయితే బాగా తింటున్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి దానిమ్మ గింజలు అయితే లక్కోడికి చాలా ఇష్టము. ఇంకా అవైతే ముగ్గుని అని చెప్పి కోసామన్నమాట. ఇంకా చూడండి రెడీ అయిపోయింది అనమాట కోసిన వెంటనే తినడానికైతే. మా వాడైతే తినడు కానీ మా లక్కోడు ఫ్రూట్స్ బాగా తింటుందండి. మా వాడికి అస్సలు అలవాటు చేయలేదు, అదే తప్పు చేసాము అనిపించింది. ఫస్ట్ కిట్ కదా, కొంచెం ఎక్కువ గారం చేసేసే వాళ్ళము, ఏది తింటే అదే పెట్టడం ఇలాగా అలాగా అని. లక్కోడికి అలా కాదు, అన్నీ అలవాటు చేసాము. ఇంకా అన్నీ తింటుంది అనమాట. అది ఇది అని కాదు, అన్నీ తింటుంది. ఇంకా లక్కోడు అంత త్వరగా సిక్ అవ్వదండి. అంటే జ్వరం జలుబు లాంటివి అంత తొందరగా రావన్నమాట. బీభత్సంగా తడిచిపోయి వచ్చినా సరే అంత త్వరగా రావన్నమాట. ఆరోగ్యం చాలా బాగుంటుందండి లక్కోడిది. అందుకే చెప్తున్నాను, హెల్దీ బేబీ, షార్ట్ లెంత్ అయినా కానీ హెల్తీగా ఉంటుందని చెప్తాను కదా. ఇంకా లక్కోడు అయితే దానిమ్మ గింజలు అయితే ఎంజాయ్ చేస్తూ తింటుంది. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.